హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం పప్పు చేస్తున్నానండి. ఇది పాలకూర చుక్కకూర పప్పు. ఆల్రెడీ నా ఛానల్లో చేశాను, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. పాత వీడియోస్ చూడడానికి కొంతమందికి టైం ఉండకపోవచ్చు. ఇప్పుడు మళ్ళీ నా ఛానల్లో కొత్తగా ట్రై చేసి మీకు చూపిస్తున్నాను. పప్పు అయితే చాలా బాగా వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి చుక్కకూర పాలకూర, అది హాఫ్ కట్ట, పాలకూర ఒక హాఫ్ కట్ట, చుక్కకూర పాలకూర హాఫ్ హాఫ్ కట్ట అనమాట. పచ్చిమిర్చి ఎక్కువగానే పడతాయి నేను చేసే పప్పు క్వాంటిటీకి. టొమాటో ఉల్లిపాయ ఒక్కటి సరిపోతుంది. తీసుకొని నీట్గా కడిగి క్లీన్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఇంకా స్టవ్ వెలిగించలేదు. ఇప్పుడు పప్పు కందిపప్పు ఒక 2 గ్లాసులంత వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. అంటే ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను ఈరోజైతే. ఇంకో కొద్దిగా 1 స్పూన్ అంత వేసుకున్నాను. వేసేసుకొని ఇంకా పప్పు పచ్చిమిర్చి టొమాటో మొత్తం నీట్గా కడిగేసుకున్నాను. టొమాటోస్ని హాఫ్కి 4 బద్దలుగా చేసి వేసుకుంటున్నాను అనమాట. టొమాటోస్ని కూడా వేసేసుకొని ఇంకా ఇలా 4 బద్దలు చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి ఈజీగానే మగ్గిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకా దీనిలో పసుపు ఒక 1 స్పూన్ ఫుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇంకా కారం వేయనవసరం లేదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి. ఇలా ఆకుకూర పప్పుల్లో కారం కంటే పచ్చిమిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా యమ్మీగా ఉంటుంది. వాటర్ తగినన్ని వేసేసుకోండి, కరెక్ట్గా సరిపడా. మీ కుక్కర్ని బట్టి చూసి వేసుకోండి. కొన్ని కుక్కర్లకి ఎక్కువ పడతాయి, కొన్ని కుక్కర్లకి తక్కువ పడతాయి. విజిల్స్ కూడా చూసి ఉడికించుకోండి. నేనైతే ఫస్ట్ ఆకుకూర మాత్రం కడిగి పక్కన ఉంచుకున్నాను, ముందుగా వేయట్లేదు. ఇలా పసుపు వేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకున్నట్టు అనుకొని మూత పెట్టుకొని ఒక్క 3 విజిల్స్ ఉడికించుకుంటాను. ఎందుకంటే పప్పు ముందే ఉడికితే ఆకుకూర ఒక 2 విజిల్స్ కల్లా ఉడికిపోతుంది, ఇబ్బంది ఏమి. పెట్టి 3 విజిల్స్ ఉడికించుకుందాము. ఇంకా 3 విజిల్స్కి ఆకుకూర ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏం వేయాలో కరెక్ట్గా చూపించి చెప్తానన్నమాట మీకు. 3 విజిల్స్కి చూడండి పప్పు అయితే ఇంకాస్త ఉడికిపోయింది. ఈ టెక్స్చర్లో ఉన్నప్పుడు ఆకుకూరని కూడా వేసేసుకొని ఆకుకూరతో పాటు ఆ చూపించిన ఉల్లిపాయని కూడా ముందుగా వేయలేదు, ఎందుకంటే మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోతే బాగోదు కదా, పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. నేను చింతపండు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది, ఎందుకంటే మన చుక్క కూర కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువ చింతపండు వేస్తే మరీ పుల్లగా అయిపోతుంది, తినలేము. ఇంకా నోటికి పుల్లగా అనిపిస్తే అంత బాగోదు పప్పు కూడా, నాకు తినాలనిపించదు. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది. వేసేసుకొని ఉల్లిపాయ చెప్పాను కదా, ఇలా పీసెస్ చేసుకున్నాను, 4 బద్దలే, అది కూడా వేసుకొని పప్పులో ఇలా చేసుకుంటే ఈజీగానే ఉడికిపోతుంది. అది కూడా కుక్కర్లో కాబట్టి ఒక 2 విజిల్స్ ఉడికించుకుందాము. టోటల్గా 5 విజిల్స్ అన్నమాట ఈ పప్పు కోసము. 2 విజిల్స్ ఉడికించుకుంటే మన ఆకుకూర పప్పు రెడీ అవుతుంది. ఇంకా దాన్ని విజిల్ తీసేసుకొని ఇదిగోండి టెక్స్చర్ చూపిస్తున్నాను చూడండి, ఇలా వచ్చింది. ఈ వాటర్ని వంపేసుకొని గిన్నెలోకి అప్పుడు రుబ్బుకొని ఉప్పు తగినంత వేసుకొని రుబ్బుకోండి, కరెక్ట్గా ఉంటుంది. వేసుకొని చక్కగా రుబ్బేసుకొని తాలింపుకి రెడీ చేసేసుకుందాం. తాలింపు కోసం పప్పులకి చారులకి ఆయిల్ ఎక్కువగా పట్టదు. నేను ఎక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి ఇప్పుడు ఒక 4 స్పూన్స్ అంత ఆయిల్ వేస్తున్నాను. ఎక్కువగా అవసరం లేదు, చిన్న స్పూన్తో 4 స్పూన్స్ సరిపోతుంది. వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఇంకా తాలింపులో మాత్రం ఉల్లిపాయ వేయట్లేదు, ఇందాక వేసాను కాబట్టి. మీకు కావాలంటే వేసుకోండి. వెల్లుల్లి ఒక గర్భమంత దంచి వేసుకుంటున్నాను. వేసేసుకొని ఆవాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను. పప్పుల్లో చారుల్లో నేను ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తాను, తాలింపు గింజలు వేయను. మీరు కావాలంటే వేసుకోండి ఫ్రెండ్స్. జీలకర్ర 1 స్పూన్ కూడా వేసేసుకొని చక్కగా హై ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటున్నాను. అవి ఈజీగానే ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఆ స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇదిగోండి ఎండుమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను, ఒక 3 ఎండుమిర్చి అన్నమాట. ఇంకా కరివేపాకు 2 రెమ్మలంతా సరిపోతుంది. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని 2 మినిట్స్లో మన తాలింపు అయితే రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్రై అయిపోయిన తాలింపుని మనం రుబ్బి పెట్టుకున్న పప్పులో మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పాలకూర చుక్కకూర పప్పు రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా టేస్టింగ్ టైంకి వెళ్ళిపోవడమే. ఇంకా వేడి వేడి అన్నంతో కానీ మన రొట్టెలు ఉంటాయి కదా, జొన్న రొట్టె, సజ్జ రొట్టె, చపాతీతో అయినా తినచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, చాలా యమ్మీగా ఉంటుంది. ఆకుకూరలు వారంలో 2-3 టైమ్స్ తింటూ ఉండండి, ఏ రూపంలో అయినా సరే, ఫ్రై అయినా పప్పు అయినా ఎలా అయినా సరే, రుబ్బు తాలింపు వేసుకొనైనా తినచ్చు, అలా కూడా బాగుంటుంది. ఈ 2 ఆకుకూరలు అయితే సూపర్గా ఉంటాయి. పాలకూర చుక్కకూర రుబ్బి తాలింపు వేసుకొని తింటే. మీరు ట్రై చేయండి, హెల్తీగా ఉండండి, సంతోషంగా తినండి. నా వంటలు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. పప్పు అయితే సూపర్గా ఉంది. Bye friends.